Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఇదేం అతి కొండబాబు అని నివ్వెరపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, అతి సర్వర్త విజేత్ అని అంటారు మన పెద్దలు. కానీ కొండబాబు విషయంలో మాత్రం అతి విరాజుల్లు సర్వదా అన్నమాట. అంటే స్కోప్ లేకపోయినా కొండబాబు దూరేసి మరీ అతి చేస్తూ ఉంటాడనమాట కామెడీగా. ఇక ఇప్పుడు కింగడం అంటూ తన కొత్త సినిమాతో మనల్ని డమ్ డమ్ చేయడానికి బయలుదేరాడు. దానికి ఎంతకీ బజ్ రాలేదని మొన్న మధ్య టాలీవుడ్ నెపోటిజం పైన కూడా కొండబాబు ఏకంగా నేషనల్ మీడియాలో మాట్లాడి కాస్త పెంట చేసి పబ్లిసిటీ చేద్దాం అనుకున్నాడు. కానీ ఎవరు దేకకపోయేసరికి ఆ ఎఫర్ట్ అంతా వేస్ట్ అయిందనమాట. ఇక ఫ్యాన్ ఇండియా లెవెల్లో రిలీజింగ్ చేయాలనుకుంటున్నాడు ఈ కింగడంని. తప్పులేదు, ఇవాళ రేపు అందరూ చేసేటిది అదే అన్నమాట. ఇక ఈ సైమా టైటిల్ విషయానికి వస్తే కింగడం అంటే ఇంగ్లీషు టైటిల్ అనమాట. ఫ్యాన్ ఇండియా కోసం ఇలా గ్లోబల్ టైటిల్ ఎట్టుకున్నాడేమో అని అనుకున్నారు అందరూ. కానీ తెలుగు వాళ్ళని తింగరోళ్ళను చేసి పడేశాడు మన కొండబాబు. చూస్తున్నారు కదా, మన తెలుగు వాళ్ళకేమో ఇంగ్లీషు టైటిల్ కింగడం అన్నమాట. కానీ గా వింది వాళ్ళకేమో సామ్రాజ్య అనే వాళ్ళ లోకల్ టైటిల్ ఎట్టాడనమాట. ఇది ఎక్కడి ఇడ్డూరం. ఇక్కడ మనం ఏం అడగంలే అని మన మొహాన ఇంగ్లీషు టైటిల్ కొట్టుడేంది, వాళ్ళు అడక్కపోయినా వాళ్ళకేమో సామ్రాజ్య అంటూ లోకల్ టైటిల్ ఎట్టుడేంది అని కింద మీద అయిపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, అప్పట్లో తమిళనాడు సీఎంగా ఉన్న జయలలిత మేడం ఎవరైనా నాన్ తమిళ్ టైటిల్ ఎడితే ఎక్స్ట్రా ట్యాక్స్ వేస్తా అనేసరికి శంకరంత తోడు మిగతా భాషల్లో రోబో అని వదిలి తమిళ్లో మాత్రం ఎందిరన్ అని పెట్టుకున్నాడు. అలా ఇప్పుడు ఎవరు ఎక్స్ట్రా ట్యాక్స్లు ఏరు అనే దైన్యం కాకపోతే ఈ కొండబాబు బలుపేంటో. రివర్స్లో మనకేమో నాన్ లోకల్, అందులోనూ కింగడం ఇంగ్లీష్ టైటిల్, గా వింది వాళ్ళకేమో సామ్రాజ్య అంటూ వాళ్ళ నేటివిటీ లోకల్ టైటిల్ అనమాట. అసలే మనం సాంబార్గాళ్ళ తెలుగు తర్జుమా టైటిళ్లతో పోరాడుతుంటే గీ కొండబాబు నడిమిట్ల ఇలా చేయడం ఏం బాలేదని చెప్పాలి. బావే కదా అని మొహమాటానికి పోతే ప్రెగ్నెన్సీ వచ్చినట్టు మన కొండబాబే కదా అని సంకన ఎక్కించుకున్నందుకు ఇదన్నమాట మనకు బాబు ఇస్తున్న గిఫ్ట్ అని తీవ్రంగా తలడిల్లిపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఏది ఏమైనప్పటికీ మన ట్రేడ్ పండితుల ఆవేదనలో సిన్సియారిటీ, పౌరుషం ఉందని మన సినిమా మేధావులు సైతం బ్యాకప్ చేస్తున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.